Uppal Ramanthapur Sriramanapuram కాలనీలో టీవీ కాలనీ హౌసింగ్ సొసైటీ అయినా కానీ హౌసింగ్ సొసైటీలో కూడా కనకదుర్గ వైన్ షాప్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి మేము ఎక్సైజ్ శాఖ వారికి, ఎక్సైజ్ శాఖ కమిషనర్కి, ఎక్సైజ్ శాఖ సిఐ గారికి, వాళ్ళ డిపార్ట్మెంట్కి అందరికీ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ వైన్ షాప్ వద్దని. అలాగే ఏదైతే వైన్ షాపు పెట్టారో ఆ ప్లేస్ కూడా రోడ్డును ఆక్రమించుకొని, 25 ఫీట్ రోడ్డును ఆక్రమించుకొని, 12 ఫీట్ రోడ్డును ఆక్రమించుకొని వైన్ షాప్ కట్టారు. వెనకాల పర్మనెంట్ రూము, దానికి హౌసింగ్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా అక్కడ పెట్టి పెద్ద షెడ్ వేసి దాన్ని పెట్టారు. ఈరోజు అక్కడ పార్కింగ్ లేకున్నా కానీ ఎలా సిట్టింగ్ ఇచ్చారు అనే ఆలోచనతోటి మేము ట్రాఫిక్ సిఐ గారికి, ట్రాఫిక్ కమిషనర్ గారికి కలిసి వాళ్ళకు కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి డిపార్ట్మెంట్కి, ఏ డిపార్ట్మెంట్ అయితే వైన్ షాప్కి పర్మిషన్ ఇస్తుందో, ఒకటి పోలీస్ డిపార్ట్మెంటు, ఇంకొకటి జిహెచ్ఎంసీ డిపార్ట్మెంటు, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంటు, అలాగే ఎంఆర్ఓ డిపార్ట్మెంటు, వీళ్ళందరికీ మేము ఒక సంవత్సరం క్రితం నుండి కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ ఎలాంటి స్పందన లేకుండా వారి దగ్గర ఏదో ఆశించి అదే రకంగా నడుస్తున్నది. కనీసము పార్కింగ్ లేకుండా రెండు పక్కల రోడ్లను వాహనాలు ఆక్రమించుకొని నడుచుకుంటూ పోయే వాళ్ళకి దారి లేకుండా మరీ ఘోరంగా అక్కడ సాయంత్రం పోతే మరీ ఘోరంగా జరుగుతుంది. అందుకోసము ఈరోజు ఉప్పల్ సర్కిల్ టు జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీరు దీనిపైన చర్య తీసుకొని అక్కడ ఉన్న వైన్ షాప్ని తక్షణమే తొలగించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఎలా అంటే రెండు రోడ్లని ఆక్రమించుకున్నది కూడా మేము ఆల్రెడీ ఇచ్చాము, స్లీపింగ్ నోటీస్ కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఇంకా ఎప్పుడు అది కూలగొట్టే కార్యక్రమం చేస్తారో తప్పకుండా అతి త్వరలో ఆ వైన్ షాప్కి ఏదైతే నిర్మాణం, అక్రమ నిర్మాణం ఉందో దాన్ని కూలగొట్టాల్సిందిగా మేము RTI act RAKSHAK నుంచి మేము కోరుచున్నాము. Okay, thank you.